మరి కాసేపట్లో Telangana CM Revanth Reddy ఢిల్లీకి పయనం కానున్నారు. మధ్యాహ్నం కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశంలో పాల్గొననున్నారు. సమావేశానికి కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల సీఎంలు హాజరయ్యే అవకాశం ఉంది. ఇటీవల 5 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి, రానున్న సార్వత్రిక ఎన్నికల ఎజెండాగా ఈ సమావేశంలో చర్చించనున్నారు. కాసేపట్లో CM Revanth Reddy ఢిల్లీకి పయనం కానున్నారు. మధ్యాహ్నం కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశంలో పాల్గొననున్నారు. ఈ సమావేశానికి కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల సీఎంలు హాజరయ్యే అవకాశం ఉంది. ఇటీవల 5 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో జరిగినటువంటి ఫలితాలు, రానున్న సార్వత్రిక ఎన్నికల ఎజెండాగా ఈ సమావేశంలో చర్చించనున్నారు. కాసేపట్లో CM Revanth Reddy ఢిల్లీకి పయనం కానున్నారు. మధ్యాహ్నం కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశంలో పాల్గొనబోతున్నారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ.
తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy ఢిల్లీకి రాబోతున్నారు. మరి ఈ రోజు ఆయన మధ్యాహ్నం 3 గంటలకు ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే నేతృత్వంలో జరిగేటువంటి సిడబ్ల్యూసీ సమావేశంలో పాల్గొంటారు. పాల్గొన్న తర్వాత సిడబ్ల్యూసీలో ప్రధానంగా సిడబ్ల్యూసీలో ఈసారి చర్చకు వచ్చేది ఏంటంటే ఏ అంశాలు అంటే ప్రధానంగా ఎన్నికలు, లోక్సభ ఎన్నికలు, 2024 లోక్సభ ఎన్నికల్లో అభ్యర్థుల ఎంపిక ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎక్కడెక్కడ మంచి అభ్యర్థులు నిలబెట్టాలి, ఎక్కడెక్కడ మంచి అవకాశం అనే అంశాలు ప్రధానంగా చర్చకు వస్తాయి. మరి దీంతో పాటు 5 రాష్ట్రాల ఎన్నికల్లో జరిగినటువంటి పరాజయంపై కూడా చర్చిస్తారు. ఇండియా కూటమిలో జరిగిన సమావేశంలో చేసిన తీర్మానాల గురించి చర్చిస్తారు. వీటన్నిటిని చర్చించిన తర్వాత సిడబ్ల్యూసీ భవిష్యత్ కార్యాచరణ ప్రణాళికపై ఒక తీర్మానం చేస్తుంది. ఆ తీర్మానం ప్రకారం మొత్తం అందరూ కూడా దాని ప్రకారం ముందుకు వెళ్తారని సమాచారం.
రైట్ రామకృష్ణ.
అయితే.